నీకు విషయం చెప్పాలి, ఆయన తగ్గడం తగ్గించడం.
అది మీరు నవ్వుతా ఉంటే సందమామ నవ్వినట్టే ఉంది.
నెల్లూరుకి వచ్చి చేపల పులుసు తిందామని వచ్చాను.
వేసుకో, ఏమైనా వెళ్దాం ఇంకా అడిగా.
తప్పకుండా వెళ్ళిపోదాము. ఈరోజు ఫుల్ ఎంజాయ్ చేసేద్దాము.
ఎవరు సో నమస్తే, welcome back to our channel. మీ సింహపురి సిన్నోడు. మనలేందంటే హైదరాబాద్ నుంచి సెలబ్రిటీలు నెల్లూరుకి వచ్చేసారు. ఈ పాసుగల సామె తల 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 మెరస్తా ఉన్నారు. దీపిక, అలాగే రాకెట్ రాఘవ గారు, ఇదిగో ఈ సత్య అక్క, ఇదిగో ఏమి రిపోర్టర్ దాదాపు ఎన్టీవీలో చాలా దగ్గర చూసే ఉన్నాము. అదిగోండి సత్యంజీ గారు, ఈయన ఎవరు మామూలుగా ఉండదు. అదిగో సన్నీ అన్న, అదిగోండి రాకెట్ రాఘవ గారు. అది మందల ఈశ్వర్ ఇదిగో మొత్తం ఓవరాల్ గా దుమ్ము తెలిపి దంచి కొట్టబోతున్నారు. గూడూరులో కాసేపట్లో గ్రాండ్ లాంచ్ అవబోతుంది పాసగల సామె. ఒకసారి టీంతో మాట్లాడదాం, ఎందుకంటే ఆడంతా మొత్తం హడావిడిగా ఉంటుంది. ఇక్కడైతే దొరికారు కాబట్టి వీళ్ళతో మాట్లాడదాం. ఫస్ట్ ఎండి గారు సత్యంజీ గారితో మాట్లాడాలా. నువ్వు నమస్తే నా.
వణకం.
వనక్కం ఏంది నా నెల్లూరు యాసన మందే.
తమిళనాడు కూడా కలుపుదాం భయ్యా.
సరే, నువ్వు ఏడంటే ఆడ కలిపేస్తావు నాకు తెలుసు, కానీ సెలబ్రిటీని తీసుకొచ్చేసావు.
అవును, నువ్వు చూసావు కదా.
ఏ విధంగా ఉంటుంది మందలు? ఇంకా చూసే తలతల మెరస్తున్నారు దీపిక గారు.
హాయ్, బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
హాయ్, బాగున్నారా? ఏందో మీరు నవ్వుతా ఉంటే సందమామ నవ్వినట్టే ఉంది.
చందమామ నవ్వి చూడలేదు కదా, అందుకే నన్ను పంపించారు దేవుడు.
అవును అవును, ఎందుకంటే మీ భాషకి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. చిన్న చిన్న కళ్ళు, చిన్ని ముక్కు,
బుగ్గలు.
బొగ్గలు కూడా లేదన్నా. కాకపోతే మనం పవన్ కళ్యాణ్ గారి లాగా మనం ఇమిటేట్ చేయలేం, ఎందుకంటే ఆయన స్థాయి వేరే, ఆయన వ్యవహారం వేరు. సరే, ఎటుంది మన నెల్లూరు రావడం ఏ విధంగా ఉంది?
నెల్లూరుకి వచ్చి చేపల పులుసు తిందామని వచ్చాను.
వేసుకో.
అలాగే సార్ లాంచ్, సైట్ లాంచ్ ఉంది, సత్యం జీ రియల్ ఎస్టేట్ లాంచ్ ఉంది చెప్పారు. సార్ అలాగే ఇక్కడ వచ్చి వాళ్ళ ఆఫీస్లోనే చేపల పులుసు తినేసాను.
ఆహా, కొత్త పొద్దున్న వేసేసారు.
వేసేసా.
Very good. సత్యక నువ్వు చెప్పు,
హలో హలో హాయ్, ఎలా ఉన్నారు?
ఏదో అట్ట అట్ట లాగిస్తా ఉన్నావు.
ఉమ్, చూస్తూనే అర్థమవుతుంది మీ జోష్. అసలు మా జోష్తో అసలు సంబంధమే లేదు, వేరే లెవెల్ ఉంది.
సింహపురుషుడు అంటే ఎప్పుడు ఆ విధంగా తగ్గేదేలే, అట్ట కాదు తగ్గేదేలే.
తగ్గేదలే. ఆ ఇక్కడ ఓ ఇక్కడ ఓ తగ్గేదలే
ఆ ఇది పొట్ట పొట్ట తగ్గేదేలే.
ఎందుకు అక్కడ సోరియాసిస్ వచ్చిందా?
అమ్మో అయ్యో, ఈమె కిలాడి లేడీస్ కిలాడి బాయ్స్ ఇలా పంచులు వేస్తున్నారు.
తగ్గేదలే.
ఏమంటే ఆ మాత్రం ఉండాలి నెల్లూరుకి పంచులు తగిలిచాల.
అవును
స్వాగ్
అంతే.
స్వాగ్.
అంతేగా మరి, అట్టుంటది మనతోటి. ఏందన్నా ఇవాగే ఇవాగే ಬಂದಿದ್ದೆ.
ఎప్పుడు వచ్చారు ఆ నుంచి మీరా? బెంగళూరు నుంచి. ఇవాగే బందిదే. ఎందుకు నేను మాట్లాడితే మళ్ళీ బూతులు వస్తాయి, ఎందుకంటే అది తెలుగు కొంచెం
సౌండ్స్ లైక్ that. అవును, అలాగే అనిపిస్తుంది.
నా
మీకోసం తెలుగులోనే మాట్లాడతాం ఖచ్చితంగా.
తెలుగులోనే మాట్లాడండి, నెల్లూరు యాసలో మాట్లాడండి ఇంకా.
ఏటన్నా ఎప్పుడు వచ్చినావు?
ఏంది మందల?
ఏంది మందులా?
అది మందల.
మందులా అంటే అంటే హోటల్స్.
మందల అంటే వాటెల్స్.
ఏంటి మందులా? వాట్సాప్ బ్రో లాగా
అది అది
ఏంది మందులా ఎట్టుండవు? ఆ ఈ రోజు అయితే ఈడకి రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. అండ్ నిజం చెప్పాలంటే నేను ట్రై చేస్తున్నా స్లాంగ్ మాట్లాడడానికి, బట్ ఇక్కడికి రావడం నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. శ్రీ సత్యంజీ గారు పిలిచినందుకు thank you so much. And కొద్దిసేపట్లో మేము అక్కడికి వెళ్తున్నాం అనమాట. ఎస్, శ్రీ సత్యంజీ హైవే డ్రీమ్ హౌసెస్కి గూడూరు దగ్గరికి వెళ్తున్నామండి. ఈ రోజు మేమైతే రచ్చ రచ్చ చేయడానికి రెడీగా ఉన్నాం. మా దీపిక అండ్ రాఘవ్ గారు, సన్నీ అండ్ Thank you so much మన సాయి గారు అండ్ బిఎస్ సార్ మమ్మల్ని పిలిచినందుకు.
ఇదిగో ఈవెంట్ మొత్తం ఈరోజు చేసుకునేది మొత్తం ఏనే సాయి
అందుకే కోట్ సూట్ వేసుకొని వచ్చాడు.
యాంకర్ సాయి, నేను యాంకర్ సాయి, నేను ట్యాంకర్ సాయి. సరే ఓను ఏం మందల వెళ్దాం ఇంకా అడిగా ఒకసారి రాకెట్ రాఘవన్తో మాట్లాడేసి, ఎందుకంటే హీరోలు ఎప్పుడు లాస్ట్ మాట్లాడతారు కాబట్టి ఆ విధంగా ఉంటుంది.
వెళ్ళిపోదాం.
ఏమన్నా
పాసిగాల అడావుడు మొత్తం అంతా నీ దగ్గర ఉంది కదా స్వామి, ఏం చేస్తున్నావు నువ్వు అసలు?
ఏదో ఆ విధంగా ఉండాలన్నా అన్నా
చిల్లకూరు పోయేది ఉంది ఇప్పుడు, అక్కడే ఉంది అడావుడు అంతా.
వెళ్దాము
మరి నువ్వు వస్తున్నావు ఏందాడా?
అన్న. నేను రాకపోతే ఎట్నా?
మరి ఎలా తీసుకోవాలి నువ్వు ఆడా?
వెళ్దాం, ఆడకు పోయి రచ్చ రంబోలా చేయాలా.
వీడు చిన్నోడు కాదు పెద్దోడు అని చెప్పాలి నువ్వు వాడికి.
అవునన్నా అవునన్నా
నువ్వు మరి చాలా హడావుడి చేస్తా ఉన్నావు, ఇంకా చాలా మంది ఉన్నారు.
పోదాం. సన్నన్నా ఏం తగ్గినట్టు ఈ మధ్య మనిషివే?
నేనేం తగ్గను, ఎనిమిది తర్వాత తగ్గి నేను ఎంత తగ్గుతున్నాను చూపిస్తాను.
నీకు విషయం చెప్పాలి, ఆయన తగ్గడం తగ్గించడం చాలా స్పీడ్గా ఉంటాడు ఆయన.
ఎయిట్ పిఎం అది చాలా స్పీడ్గా ఉంటాడు. ఎయిట్ పిఎం
యాక్చువల్గా నేను ఈవెంట్కి రావడం ఫస్ట్ టైము, భయపడ్డా ఇట్లుంటుందో అని. కానీ సత్యంజీ ఇచ్చిన ట్రీట్మెంట్ అయితే అద్భుతం, చాలా నచ్చింది. మళ్ళీ మళ్ళీ వస్తా ఈవెంట్కి.
పొద్దు పొద్దున్నే
పొద్దు పొద్దున్నే మేము ఆకలిగా ఉండకూడదని చెప్పి ఎనర్జీగా టిఫిన్స్ అండ్ చేపల పులుసు చెప్పింది కదా, సో నెల్లూరు చేపల పులుసు కూడా మేము టేస్ట్ చేసాం.
చేపల పులుసు నేను పెట్టానంటే నమ్మరు, నేను ప్యూర్ వెజ్,
అన్నగారు
లేదా మీరు పెట్టలేదు సార్, తెప్పించారు మాకు.
ఏమో అన్నగారు పొద్దున్న రాగానే అందరికీ టిఫిన్లో Pongal పెట్టించారు, తర్వాత ఏం పెట్టేస్తారో భయం వేస్తుంది.
only pure veg.
ఒరే మీరంటే ఎజ్జే కదా, నాన్ వెజ్ తినరు మీరు, అది నాకు తెలుసు.
ఇజ్జే లేదు పక్క.
ఎన్నోసార్లు సెట్లో కలుసున్నాం మనం, కాకపోతే నన్ను గుర్తుపట్టలా మీరు.
అవునా, ప్యూర్ వెజ్జే. ఈరోజు శ్రీ సత్యంజీ ఆఫీస్కి బొగ్గల పాపలు, బొగ్గల బాబులు, అలాగే jabardasth టీము, అలాగే టీవీ యాంకర్స్ వచ్చారు. అదేవిధంగా శ్రీ సత్యంజీ హైవే డ్రీమ్ హౌసెస్లో అద్భుతమైన ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ తోటి వీళ్ళతోటి ఫొటోస్ మా కస్టమర్లకి, మాటి మిత్రులకి, శ్రేయభిలాషులకి ప్రతి ఒక్కరికి కూడా, ఎవరు ఫ్యామిలీతో వచ్చిన వారికి మాత్రమే, అందరూ ఎగబడ్డా కూడా మేము తీసి ఇవ్వలేము, వాళ్ళు కూడా మనకి ఎంకరేజ్ చేయలేరు కాబట్టి ఫ్యామిలీతో వచ్చిన వారికి మాత్రమే మన ఇన్విటేషన్లో కూడా ఇచ్చాము. అదేవిధంగా వాళ్ళకి వాళ్ళందరికీ ఫొటోస్ తీయించి ఎంజాయ్ అద్భుతంగా ఉంటుంది. స్కిట్ ద్వారా కానీ, అలాగే డాన్సర్స్ కానీ, ఇంకా చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. దీనికి వస్తున్న మా కస్టమర్ దేవుళ్ళకి, మారటి మిత్రులకి, శ్రేయభిలాషులకి శ్రీ సత్యంజీ గ్రూప్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వెళ్దాము. వెళ్ళే ముందు ఒక చిన్న మాట, ఎట్ట బ్యూటిఫుల్ గర్ల్స్ అందరూ ఇక్కడ ఉన్నారు. మా ఫ్రెండ్ కూడా బ్యూటిఫుల్ గోల్ ఒకటి ఉంది, వాసవి అని చెప్పి. వాసవి నాయనా, బ్యూటిఫుల్ గర్ల్స్ అందరూ కలిసారయ్యా. ఇంకా ఈవెంట్ మొత్తం రచ్చరంబోలు చేయబోతున్నాం. ఏమైనా వెళ్దాం ఇంకా అడిగా.
తప్పకుండా వెళ్ళిపోదాము, ఈరోజు ఫుల్ ఎంజాయ్ చేసేద్దాము.
ఓ super, మేము ఎంజాయ్ చేయడానికి రెడీగా ఉన్నాం, అక్కడ ఆడియన్స్ కూడా రెడీగా ఉన్నారు కదా ఈవెంట్ ని సక్సెస్ చేయడానికి.
Yes, super.
ఇంకా లేట్ చేయకుండా అక్కడికి వెళ్ళిపోదాం.
Yes.
Okay.
ఎవర్స్ శ్రీ సత్యంజీ హైవే డ్రీమ్ హౌసెస్ మందల మొత్తం వారు చూద్దాం. ఎల్లారు వాంగా ఆల్వేస్ welcome you. రండి పోదాం, రండి రండి రండి.